అడిక్షన్ నుంచి బయటపడితేనే మీ శరీరం మీకు సహకరిస్తుంది. పిల్లలైనా, భర్తైనా లేదా సోదరులైనా, కుటుంబంలో ఏ వ్యక్తైనా నషాముక్తి కేంద్రానికి వెళ్తే అది కుటుంబం అంతటికి కూడా కళంకమే. నషా కేవలం నషా చేసే వాళ్ళకి మాత్రమే కాకుండా ఇంకా ఇతర కుటుంబ సభ్యులకు కూడా ఆర్థికంగా, సామాజికంగా నష్టం చేకూర్చుతుంది. ఒకవేళ మీ ఇంట్లో ఎవరైనా ఉంటే వారికి చెప్పకుండా వారి చేత నషా వదిలించడానికి మద్దతు అందించాలనుకుంటే ఈ కొత్త ఫార్ములా మీకోసమే తయారైంది. ఇందులో ఎటువంటి రంగు, వాసన, రుచి ఉండవు. అవునండి, నేను మాట్లాడేది అడిక్షన్ కిల్లర్ గురించి. ఈ ఆయుర్వేదిక్ సొల్యూషన్ను ఉపయోగించడం వల్ల ప్రయోజనాల గురించి నేను చాలా కాలం నుంచి చెప్తున్నాను. ఎన్నో సుగుణాలతో కూడిన వనమూలికల మిశ్రమంతో ఈ కొత్త ఫార్ములా తయారు చేయబడింది. చరక సమేత ఆయుర్వేదంలో వర్ణించబడిన పురాతన పుస్తకాల్లో ఒకటి. అందులో చెప్పబడిన మూలికల మిశ్రమం నుంచి ఈ చిట్కా తయారు చేయడం జరిగింది. ఇందులో శంఖపుష్పితో పాటుగా ఇంకా పది ఔషధాలున్నాయి. అవి అశ్వగంధ, అది క్రేవింగ్, నషా వదిలేసిన తర్వాత ఎదురయ్యే లక్షణాలకు సహాయపడుతుంది. ఉసిరి, తిప్పతీగ, నేల ఉసిరి, ఇవి డీటాక్సిఫైయింగ్ హర్బ్స్. విదారికంద్, అర్జున్, గోఖ్రు, బ్రహ్మి మొదలైనవి నషా మీద మనిషి ఆధారపడడాన్ని తగ్గించడంలో తోడ్పడతాయి. ఇది నాలుగు దశల్లో పనిచేస్తుంది. మొదటి దశలో ఈ వనమూలికలన్నీ నషా మీద మనిషి ఆధారపడడాన్ని తగ్గిస్తాయి, వారిని నషా పట్ల మరింత ఆకర్షితం కాకుండా నిలువరిస్తాయి. ఇక రెండవ దశ గురించి మాట్లాడితే, రెండవ దశలో ఇది శరీరాన్ని డీటాక్సిఫై చేయడంలో తోడ్పడుతుంది. తద్వారా హానికరమైన గుణాలు శరీరం నుంచి బయటికి పోతాయి. ఇంకా మరోసారి మనిషి నష వైపుకు వెళ్ళడు. ఇక మూడవ దశకి వస్తూనే నషా తీసుకునే వ్యక్తి స్వయంగా నిర్ణయం తీసుకోవడంలో సమర్థులవుతారు. వారు నషా సేవనం చెయ్యకూడదు, అది వారికి ఏ రకంగా హానికరమో తెలుస్తుంది. నాలుగవ దశలో శరీరం డీటాక్స్ కావడంతో పాటు హెల్దీగా కూడా తయారవుతుంది. ఆకలి సామాన్యంగా ఉండడం మొదలవుతుంది. లివర్ దానంతటదే మెరుగుపడడం మొదలవుతుంది. లంగ్స్ మొదలైనవి కూడా మెరుగుపడడం మొదలవుతుంది. ఇందులో ఉన్న ఇంగ్రీడియంట్స్ కారణంగా అన్నమాట. ఆయుర్వేద వనమూలికలు ఎటువంటి నష్టం చేకూర్చకుండా వాతపిత్త కఫాలను బ్యాలెన్స్ చేయడంలో కూడా తోడ్పడతాయి. మెదడుని ప్రశాంతంగా ఉంచడంతో పాటు జఠరాగ్నిని పటిష్టం చేస్తుంది. దాంతో జీర్ణక్రియ మెరుగుపడుతుంది. ఇంకా నషా గుణాలన్నీ శరీరం నుంచి బయటికి పోతాయి. కెమికల్ మందుల్లాగా ఇది పైపైనే పనిచేయదు. ఇది సమస్య మూలాలపై పనిచేస్తుంది. అందుకే దీని ఫలితాలు దీర్ఘకాలం పాటు నిలిచుంటాయి. జర్నల్ ఆయుర్వేద మరియు ఫార్మా రీసెర్చ్ యొక్క ఆర్టికల్ని కూడా మీరు చూసినట్లయితే అందులో కూడా ఈ ఉపయుక్తమైన వనమూలికల ప్రయోజనాల గురించి చెప్పడం జరిగింది. ఈ ఆయుర్వేదిక ప్రాచీన చిట్కాలను వేలాది మంది తమ జీవితాలను మెరుగుపరచుకోవడం కోసం అవలంబించారు. ఈ ప్రోడక్ట్ గురించి మరింత సమాచారం పొందడం కోసం లేదా ఆర్డర్ చేయడం కోసం మీరు మీ స్క్రీన్ మీద ఇవ్వబడ్డ నంబర్లను సంప్రదించవచ్చు.